హలో హాయ్ అండి, welcome to my YouTube channel Sushma vlogs. చూసారా నా మొక్కలు మళ్ళీ ఇదివరకు ఏ ప్లేస్లో అయితే ఉండేవో, ఇది టెర్రస్ మీదండి, అదే ప్లేస్లోకి వచ్చేసినాయి. వర్షం పడి డ్యామేజ్ అయినాయి అని చెప్పి నేను ఇక్కడ ఈ ట్యాంక్ కింద ఇక్కడ పెట్టాను మొక్కలు. సో ఈ కింద ఫ్లోర్ వాళ్ళు అప్పుడే అసలు పెట్టి నేను టూ డేస్ పెట్టాను, ఫ్లోర్ పాడైపోయింది, మా పైన తీసేయమని చెప్పి అన్నారంట. నాకు ఎందుకో మొక్కలు అంటే చాలా ఇష్టం అండి, వాటి నుంచి నేను ఎక్కడికి నేను వెళ్ళలేకపోతున్నాను, అందుకని మళ్ళీ ఇక్కడ పెట్టేశాను. ఇది వచ్చేసి ఎవరికి డిస్టర్బ్ అవ్వని ప్లేసెస్. నాకేంటంటే ఇక్కడ పెడితే ఎండకి వానకి ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయని చెప్పి బాధ అనిపించి నేను తీసుకెళ్ళి లో లైట్ వచ్చే దగ్గర పెట్టాను. మొక్కలంటే ఎందుకో చాలామందికి ఇష్టం కదండి, కొంతమంది ఇష్టపడరు. అండ్ వాళ్ళ రీజన్ కూడా ఉంటుంది కదా, కొంచెం ఫ్లోర్ పాడవుతుందేమో అన్న టెన్షన్ వాళ్ళకి ఉంటుంది. సో వాళ్ళని మనం ఏమీ అనలేము. అందుకే ఎప్పుడైనా కూడా కొంచెం లేట్ అయినా కొంచెం కష్టమైనా మన ఓన్ ల్యాండ్లో మనకు నచ్చినట్లుగా పెట్టుకోవచ్చండి. అపార్ట్మెంట్లో తీసుకుంటే ఇదే ప్రాబ్లం. ఇది వేరుశనగ గుళ్ళు చూసారా, చిన్న చిన్న వాటిలోకి స్టార్టింగ్లో నా షార్ట్స్ మీరు చూస్తున్నట్లయితే చిన్న చిన్న సీడ్స్ పెట్టాను, అవి మొలకలు వచ్చినవి, నేను మళ్ళీ పెద్ద వాటిలోకి ట్రాన్స్ప్లాంట్ చేశాను. ఈ ఇయర్ ఇదే నేను ఇప్పుడు ట్రై చేస్తున్నానండి, ఇదే ఫస్ట్ టైము. సో దీన్ని నేను ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ వరకు అసలు డిస్టర్బ్ చేయాల్సిన అవసరమే లేదు. అందులో ఎంత వస్తే అంత నాకు సంతోషం, ఒక్కటి వచ్చినా చాలు, జస్ట్ పెంచాను అన్న సాటిస్ఫాక్షన్ నాకు ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి కనకాంబరం సీడ్స్ వేసుకున్నాను. కింద పెట్టినప్పుడు అంతగా డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు చూడండి second leaf, second layer of leaf form అవుతుంది. అండ్ ఇవి ఇప్పుడే నేను ఇది అంజీర్ చెట్లో వంకాయ నారు వచ్చినాయి అండి, రెండు పెద్దగా అయినాయి. సో వాటిల్లో ఉంటే డెవలప్ అవ్వదు కదా అని చెప్పి ఈ పాట్లో తీసుకున్నాను. ఈ మాదిరి పాట్లో ఇప్పుడు త్రీ ప్లాంట్స్ పెట్టుకున్నాను. ఇవి కూడా అసలు క్రాప్ వచ్చే వరకు మనం అసలు డిస్టర్బ్ చేయాల్సిన అవసరమే ఉండదు. ఇది అంజీర్ ప్లాంట్. అండ్ జేడ్ ప్లాంట్ వచ్చేసి మా పిల్లల ట్యూషన్ దగ్గర నుంచి చిన్న స్టెమ్ కటింగ్ తీసుకొచ్చి పెట్టాను, చాలా బాగా వచ్చింది. అది ఎంత బాగుందో, స్టెమ్ కటింగేనండి అది. ఇది వాము చెట్టు, ఇది కూడా అంత చిన్న స్టెమ్ తీసుకొచ్చి పెట్టాను. పైకి తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఎండకి బాగా వస్తుంది. ఇది పచ్చిమిర్చి, దీనికి ఇంకా పూత స్టార్ట్ అవ్వలేదండి. అండ్ దీనికి చూడండి పూత ఉంది, ఇప్పుడిప్పుడే కాయలు అవ్వబోతున్నాయి. ఇవన్నీ అవి నాకు కూడా నేను మీకు ఒక వీడియో చేసి చెప్పి పెడతాను. ఇది చామదుంపలు, కింద ఉన్నప్పుడు అంతగా డెవలప్ అవ్వలేదండి. పైకి తీసుకొచ్చిన తర్వాత చూడండి ఎంత మంచిగా అవుతున్నాయో. అవుట్ ఆఫ్ సిక్స్ నాకు ఫోర్ మంచిగా వస్తున్నాయి. దీన్ని కూడా నేను అసలు ఇంక డిస్టర్బ్ చేయను, కొత్తవి కూడా పెట్టనండి, అవి ఉన్న వరకే పెడతా, వస్తే వచ్చినంత వరకే చూస్తా, హ్యాపీ ఫీల్ అవుతా. అండ్ ఇది గోంగూర సీడ్స్ వేసుకున్నాను, వస్తున్నాయి. అండ్ ఇవి వచ్చేసి నార్మల్గా మార్కెట్ నుంచి తీసుకొచ్చిన గోంగూరకి మొన్న ఒకే దగ్గర గుచ్చానండి, తీసి ఒకసారి చూస్తే రూట్స్ ఫామ్ అయినాయి. సో that బతుకుతాయి కదా అని చెప్పి నేను వీటిలో మళ్ళీ ఒకసారి పెట్టాను. చూడండి గోంగూర కూడా మన మార్కెట్ నుంచి తీసుకొచ్చింది గుచ్చితే ఎంత చక్కగా వస్తుందో. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి పసుపు, పసుపు కొమ్ములు వర్షానికి నేను డ్యామేజ్ అయిపోయినాయి అని అనుకున్నాను. అక్కడ ట్యాంక్ కింద నేను ఒక టూ డేస్ ఉంచానండి. ఆ తర్వాత చూడండి ఎంత మంచిగా అవుతుందో. దీన్ని కూడా నేను ఇంకా అసలు డిస్టర్బ్ చేయను. నైన్ మంత్స్ వరకు, జనవరి కల్లా మనకి ఇది క్రాప్ వస్తుంది. అప్పటి వరకు డిస్టర్బ్ చేయాల్సిన అవసరమే లేదండి. ఇది వంకాయ నారు నాలుగు పెట్టాను. ఇవి కొంచెం పెద్ద అయిన తర్వాత దానిలాగా మనం వేరే దాంట్లోకి రీపాటింగ్ చేసుకుందాం. ఇది ఒక బీరకాయ తీగ, ఇది పచ్చిమిర్చి నారు. ఇది కొంచెం పెద్ద అయ్యే వరకు దీనికి ఈ సైజ్ చిన్న పాట్ సరిపోయిద్దండి, ఇంకా దీన్ని కూడా డిస్టర్బ్ చేయను. ఈ గులాబీ కింద నా బాల్కనీలో ఉంటే ఎక్కువగా గ్రోత్ అనేది ఏం లేదు, అందుకే తీసుకొచ్చి ఎండలో పెట్టాను. చూసారా చిగుర్లు ఫామ్ అవుతున్నాయి. మల్బెర్రీ చూసారండి, నేను నా ప్లేస్లో అక్కడ మొన్న పెట్టిన దగ్గర మీకు ఆ షార్ట్ చూసినట్లయితే ఈ బీరకాయ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఆకులు కానీ పూత కానీ. ఏమైందో తెలియదండి. నా మొక్కలు అక్కడ నుంచి తీసేయమన్నారు కదా, ఆ నెక్స్ట్ డేనే చూడండి మల్బెర్రీ నేను ఫ్రూట్స్ వస్తాయని ఎంతో ఎదురు చూసాను. ఆఖరికి చూసారా ఇవి ఎట్లా అయిపోయినాయో, ఎండిపోయింది చెట్టు. నాకు ఎంత బాధ అనిపిస్తుందంటే ఎందుకు ఇట్లా అయిపోయిందో నాకు అర్థం కావట్లేదు. ఒక్క చోటే కాదు, టూ త్రీ రెండు మూడు చోట్ల ఇట్లా మల్బెర్రీ ఫ్రూట్స్ కూడా వచ్చినాయండి. అయినా ఎందుకు ఇది ఇట్లా డ్యామేజ్ అయిపోయిందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. బీరకాయ చక్కగా పూత కూడా వచ్చిందండి, మరి ఎందుకు? మీకు ఏదైనా రీజన్ తెలిసినట్లయితే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. చూడండి అన్నీ బాగున్నాయి నా చెట్లన్నీ, ఇది ఒక్కటే ఎందుకు ఇట్లా అయిందో నాకు అర్థం కావట్లేదు. అండ్ ఇవి కొన్ని పసుపు కొమ్ములు, ఇవి కూడా అంతే, మొన్న వర్షానికి డ్యామేజ్ అయినాయి అని అనుకున్నాను, మీకు చూపించాను కదా చిన్న చిన్న మొలకలు, అవి చూడండి ఇప్పుడు కొంచెం పెరుగుతున్నాయి. ఇది వెల్లుల్లి, దీన్ని కూడా డిస్టర్బ్ చేయను. ఓవరాల్గా నేను టెర్రస్ మీద పెట్టుకున్న ప్లాంట్స్ సంగతి ఇలా ఉందండి. నా బాల్కనీలో ఏమేమి మొక్కలు పెట్టాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for watching my video.